Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. Sri Ramakrishna Kathamrutham. రామకృష్ణుల వారు జితేంద్రియుడు అవటం ఎలా? అతడు తనను స్త్రీగా భావించుకోవాలి. శివపూజ ఉద్దేశం ఏమిటో తెలుసా? శివలింగ పూజ అంటే లింగాన్ని, యోనిని పూజించటం. వాటిని పూజించే భక్తుడు, ఓ దేవా, ఇకపై నాకు జన్మ లేకుండా అనుగ్రహించు, యోనిగుండా ఇక నాకు జన్మ రాకుండుగాక అని ప్రార్థిస్తాడు. శ్రీరామకృష్ణులు భక్తులతో, కృష్ణుని శిఖపై నెమలి పింఛం ఉంది, నెమలి పింఛంలో యోని చిహ్నం ఉంది. కృష్ణుడు స్త్రీ తత్వాన్ని తలపై నిలుపుకున్నాడని దానికి అర్థం. కృష్ణుడు రాసమండలానికి వెళ్ళాడు. అక్కడకు వెళ్ళగానే స్త్రీగా మారిపోయాడు. అందుకే రాసమండలంలో అతణ్ణి స్త్రీ వేషధారణలో చూస్తున్నాం. స్త్రీ భావం ఆరోపించుకోనిదే ఎవరికైనా స్త్రీలతో కలిసిమెలిసి ఉండే అధికారం ఉండదు. ప్రకృతి భావం ఏర్పడితేనే రాసలీల జరుగుతుంది. అప్పుడే సంగమం. కానీ సాధక దశలో ఎంతో జాగ్రత్తగా మసులుకోవాలి. ఆ సమయంలో స్త్రీల నుంచి చాలా దూరంగా ఉండాలి. భక్తురాలైనప్పటికీ ఆమెకు అతి సమీపంలోకి పోరాదు. మెట్ల గుండా పైకి వెళ్తున్నప్పుడు ముందు వెనుకలకు ఊగరాదు. అలా ఎక్కితే క్రింద పడిపోతారు. బలహీనులు చేపట్టు పుచ్చుకొని పైకి ఎక్కాలి. సిద్ధుని స్థితి పొందాక ఆ సంగతే వేరు. భగవద్ దర్శనానంతరం అంత భయం ఉండదు. చాలా వరకు సురక్షితమే. ఎలాగైనా మేడను ఎక్కితే చాలు. అలా ఎక్కిన పిదప అక్కడ నువ్వు నాట్యం కూడా చేయవచ్చు. కానీ మెట్లపై నాట్యం చేయలేవు. మరో విషయం, మొదట వదిలిపెట్టిన వాటినన్నిటినీ మేడపై చేరుకున్నాక వదిలిపెట్టవలసిన అవసరం ఉండదు. ఇటుకలు, సున్నం, బంకమన్ను మొదలైన వాటితో కట్టబడింది మేడ.
మెట్లు అదే వస్తువులతోనే కట్టబడి ఉన్నాయి. ఏ స్త్రీతో అప్రమత్తంగా మెలగవలసి వచ్చిందో భగవద్ దర్శనానంతరం అదే స్త్రీ జగజ్జననిగా గోచరిస్తుంది. అప్పుడు ఆమెను తల్లిగా పూజించాలి. అక్కడంత భయం ఉండదు. సంగతి ఇదే. దాగుడు మూతలాటలో తల్లిని తాకిన పిదప ఏమన్నా చేసుకో. బహిర్ముఖ స్థితిలో స్థూల వస్తువులనే గాంచుతాం. ఆ స్థితిలో మనస్సు అన్నమయ కోశంలో నెలకొని ఉంటుంది. తరువాతిది సూక్ష్మ శరీరం, లింగ శరీరం. ఆ సమయంలో మనస్సు మనోమయ విజ్ఞానమయ కోశాలలో నెలకొని ఉంటుంది. ఆ తరువాత కారణ శరీరం. మనస్సు కారణ శరీరాన్ని చేరుకున్నప్పుడు సకలం ఆనందమయం. అప్పుడు మనస్సు ఆనందమయ కోశంలో నెలకొని ఉంటుంది. ఈ స్థితే చైతన్యదేవుల అర్ధబాహ్య దశ. దీని తరువాత మనస్సు నశిస్తుంది, మహాకారణంలో లయిస్తుంది. మనస్సు నశించాక ఏ వివరాలు ఉండవు. ఇదే చైతన్యుల అంతర్దశ. అంతర్దశ ఎలాంటిదో తెలుసా? దయానందుడు దీన్ని ఇలా వివరించాడు. లోపలకు ప్రవేశించు, తలుపు మూసివేయి. ఎవరు పడితే వాళ్ళు ఇంటి అంతర్భాగంలోకి ప్రవేశించలేరు. నేను దీపశిఖపై ధ్యానం చేసేవాడను. దాని ఎరుపు వర్ణాన్ని స్థూలమని, దానిలోని ధవళ వర్ణాన్ని సూక్ష్మమని, అన్నిటికీ లోపల ఉన్న నల్లని తిరి భాగాన్ని కారణ శరీరమని భావించేవాడను. ధ్యానం సరిగా కుదిరిందనటానికి కొన్ని లక్షణాలు ఉన్నాయి. వాటిలో ఒకటి, ధ్యానం చేస్తూ ఉన్న వ్యక్తిని ఏదో ఒక జడ పదార్థమని ఎంచి పక్షులు అతడి తల మీద వ్రాలుతాయి. కేశవసేన్ను మొట్టమొదటిసారి నేను ఆది బ్రహ్మ సమాజంలో చూశాను. వేదిక మీద కొందరు కూర్చొని ఉన్నారు. వారి మధ్యలో కేశవ్ ఉన్నాడు. కట్టెలా నిశ్చలంగా కూర్చొని ఉన్నాడు. మధుర్బాబుతో, ఇలా చూడు, ఇతడి ఎరను చేప మృంగింది అన్నాను. అలాంటి ధ్యాన స్థితి ఏదో అతడికి ఉన్నందుననే ఆశించినవన్నీ భగవంతుని ఇచ్చ మేరకు సాధించాడు. కళ్ళు తెరుచుకొని కూడా ధ్యానించవచ్చు, మాట్లాడుతూ ఉన్నప్పుడు కూడా ధ్యానం చేయవచ్చు. పంటి నొప్పితో బాధపడుతున్నవాడిలాగా. అలాంటి వాడు ఏం చేస్తున్నా సరే నొప్పితో విలవిల్లాడుతూనే ఉంటాడు.
ఠాగూర్ కుటుంబ ఉపాధ్యాయుడు: అవునండి, అది నాకు బాగా తెలుసు. శ్రీరామకృష్ణులు నవ్వుతూ, అంతే, పంటి నొప్పితో బాధపడేవాడు పనులన్నీ చేసుకుంటూ పోతాడు. కానీ మనస్సు మాత్రం పంటి నొప్పిని గురించే యోచిస్తూ ఉంటుంది. అది జరిగే పక్షంలో కళ్ళు తెరిచిన స్థితిలోనూ ధ్యానం కుదురుతుంది. మాట్లాడుతూ ఉన్నప్పుడు కూడా ధ్యానం చేయవచ్చు. ఉపాధ్యాయుడు: భగవంతునికి పతిత పావనుడు అని పేరు కూడా ఉంది. ఇది మనకు ఆశాజనకం. ఆయన దయామయుడు కదా. శ్రీరామకృష్ణులు: సిక్కు మతస్థులు కూడా భగవంతుణ్ణి దయామయుడనే అంటారు. వారితో నేను ఆయన ఎందుకు దయామయుడు అని అడిగాను. అందుకు వాళ్ళు, స్వామి, ఆయన మనల్ని సృజించాడు, మన కోసం ఎన్ని వస్తువులను ఏర్పరిచాడు, మనలను మనుష్యులుగా రూపొందించాడు, అడుగడుగునా మనలను ఆపదల నుండి కాపాడుతున్నాడు అన్నారు. వెంటనే నేను, అవును, మనలను సృష్టించింది ఆయనే, ఆయన కాపాడుతున్నాడు, తిండి పెడుతున్నాడు, దీనిలో గొప్ప ఏముంది? నీకు కొడుకు పుడితే అతణ్ణి పొరుగింటివాడా వచ్చి పెంచుతాడు అని అడిగాను. ఉపాధ్యాయుడు: స్వామి, కొందరికి సత్వరం సిద్ధిస్తుంది, కొందరికో అలా సిద్ధించనే సిద్ధించదు. అలా ఎందుకు అవుతుందో తెలియజేయండి. శ్రీరామకృష్ణులు: విషయం ఏమిటో తెలుసా? గత జన్మల సంస్కారాల మేరకే దాదాపు అంతా జరుగుతోంది. ఏదో హఠాత్తుగా జరిగిందని లోకులు అనుకుంటారు. ఒకడు ఉదయం పూట ఒక గ్లాసు కళ్ళు త్రాగాడు. దానితోనే మత్తెక్కి తూలిపోసాగాడు. ఒక గ్లాసుకే ఇంత మత్తుతో తూలిపోతున్నాడే అని జనులు ఆశ్చర్యపోయారు. అది కాదండి, అతడు రాత్రంతా త్రాగుతూనే ఉన్నాడు అన్నాడు మరో వ్యక్తి. హనుమంతుడు బంగారం లాంటి లంకను దహించాడు. ఏమిటి, ఒక చిన్న కోతి వచ్చా లంకనంతా దహనం చేసి వేసింది అంటూ లోకులు ఆశ్చర్యపోయారు. కానీ నిజానికి సీతాదేవి నిట్టూర్పులు, రాముడి కోపమే లంకను దహించాయి సుమా. లాలాబాబును చూడండి, అతడు ఎంత ధనవంతుడు. పూర్వజన్మ సంస్కారాలు లేకుండా హఠాత్తుగా ఇంతటి వైరాగ్యం వచ్చేస్తుందా? ఇక రాణి భవానీ సంగతి. ఒక స్త్రీ అయి ఉండి ఎంతటి జ్ఞానం, ఎంతటి భక్తి.
ఆఖరి జన్మలో శుద్ధ సత్వం కలుగుతుంది. మనస్సు భగవంతుని పట్ల లగ్నమవుతుంది. ఆయన కొరకు వ్యాకులత చెందుతుంది. అనేక లౌకిక కర్మల నుంచి అది వైదొలగి ఉంటుంది. ఇక్కడ రామకృష్ణుల వారు సాధకుడు సాధక దశలో ఎంతో జాగ్రత్తగా మసులుకొని స్త్రీల నుంచి దూరంగా ఉండాలని, అయితే ఏ స్త్రీతో అప్రమత్తంగా మెలగవలసి వచ్చిందో భగవద్ దర్శనానంతరం అదే స్త్రీ జగజ్జననిగా గోచరిస్తుందని, అప్పుడు ఆమెను తల్లిగా పూజించాలని తెలియచేస్తున్నారు. అదేవిధంగా మనస్సు బహిర్ముఖ స్థితిలో ఉన్నప్పుడు అన్నమయ కోశంలో నెలకొని ఉంటుందని, తరువాత సూక్ష్మ శరీరం లింగ శరీరంలో ఉన్నప్పుడు మనోమయ విజ్ఞానమయ కోశాల్లో నెలకొని ఉంటుందని, కారణ శరీరంలో నెలకొని ఉన్నప్పుడు ఆనందమయ కోశంలో నెలకొని ఉంటుందని, ఈ స్థితే చైతన్యదేవుల అర్ధ బాహ్య దశ అని, దీని తరువాత మనస్సు నశించి మహాకారణంలో లయిస్తుందని, మనస్సు నశించాక ఏ వివరాలు ఉండవని, ఇదే చైతన్యుల అంతర్దశ అని మనస్సు యొక్క వివిధ స్థితుల గురించి చాలా చక్కగా తెలియచేయడం జరిగింది. అదేవిధంగా కళ్ళు తెరుచుకొని కూడా ధ్యానించవచ్చు, మాట్లాడుతూ ఉన్నప్పుడు కూడా ధ్యానం చేయవచ్చు. అదేవిధంగా అంటే పంటి నొప్పితో బాధపడుతున్న వ్యక్తి అన్ని పనులు చేస్తున్నప్పటికీ కూడా మరొక వైపు పంటి నొప్పితో బాధపడుతూ ఉంటాడని ఒక ఉదాహరణతో ఇక్కడ రామకృష్ణుల వారు తెలియచేయడం జరిగింది. అదేవిధంగా గత జన్మల సంస్కారాల మేరకే దాదాపు అంతా జరుగుతూ ఉంటుందని వివిధ ఉదాహరణలతో తెలియచేయడం జరుగుతుంది. అందరికీ నమస్కారం.